Praise the Lord. మనం కొలసి పత్రిక గురించి చెప్పుకుంటున్నాం కదండి. కొలసి 1:20లో మనం ఏమని చెప్పుకున్నాము? ఆయన ద్వారా అంటే యేసుక్రీస్తు ద్వారా సమస్తమును, అవి భూలోకంలో ఉన్నవైనా కానీ మరి పరలోకంలో ఉన్నవైనవి కానీ వాటన్నింటినీ ఆయన ద్వారా అంటే యేసుక్రీస్తు ద్వారా తనతో సమాధానపరచుకొనవలెనని తండ్రి అభిష్టమాయెను. మనకు తెలుసు, సమాధానపరచటానికి భూలోకంలోనికి వచ్చినాడని మాకు తెలుసు. అంటే పరలోకంలో సమాధానం లేదా అంటే మనం చూద్దాం. ప్రకటన 12వ అధ్యాయము 7 నుంచి 12 దాకా చూసినట్లయితే, అంతటా పరలోకమందు యుద్ధము జరిగి మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పంతో యుద్ధము చేయవలని ఉండగా ఆ ఘట సర్పమును దాని దూతలు యుద్ధము చేసిరి గాని గెలువలేకపోయిరి కనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చు అపవాదియు సాతాను పేరుగల ఆది సర్పం. దాని పేరేంటిదట? పడిపోయినటువంటి దేవదూత పేరు అపవాది సాతాను. అక్కడ కూడా ఎందుకు అనంటే యుద్ధము చేసింది దేవదూతలు యుద్ధము. దానితో ఎవరెవరైతే దాని సైడ్, దాని ప్రక్కన దాని సహవాసం చేసిర్రో వాళ్ళు కూడా పడిపోయిన దూతలే. అప్పుడు పరిశుద్ధ దూతలకు పడిపోయిన దూతలకు అక్కడ పరలోకంలో యుద్ధం జరిగింది. అంటే దేవుడు మరి ఆ పడిపోయిన దూతను మరణింపచేయడా అనంటే ఎందుకు మరణింప చేయలేదు, దేని కొరకు, అది ఎందుకు అట్లా అయింది అంటే అది ప్రధాన దూత. వాటిల్ని ఏ విధంగా దేవుడు మరి సృజించినాడు అని అంటే తన నోటి మాట ద్వారా. ఆయన నోటి మాటలో ఏముందండి? జీవముంది. కాబట్టి అది ఎంతో బలముగా దేవుని కంటే కొద్దిగా తక్కువగా సృజింప చేయబడినది. మరి దాన్ని అంటే దేవుని నోటిలో నుంచి వచ్చిన మాట ద్వారానే దేవుడు చేశాడు. కాబట్టి దాన్ని నశింపచేయటానికి మరలా దేవుని వాక్యమైన యేసు క్రీస్తు వారు, అంటే దేవుని వాక్కుతో చేయబడిన దాన్ని దేవుని వాక్కు బలి అయితేనే ఏమవుతుంది? అక్కడ అది నశింపగలుగుతుంది. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అని అంటారు కదా, అట్లాగే దేవుని వాక్కు అది యోహాను 1:14లో ఆ దేవుని వాక్కు శరీరాన్ని ధరించుకొని, అంటే మన పాప శరీరం అంటే మనం భూలోక